కామాన్ కామ కామాయ మహ్యం కామేశ్వరో వై శ్రవణో దదాతు. కుబేరాయ వైశ్రవణాయ మహారాజాయ నమః. సత్రోద్భవస్య యజమానస్య రాంప్రసాద్ రెడ్డి నామధేయస్య ధర్మపత్ని హరితా నామవత్యాః నిశ్చల్ నామధేయస్య శ్రీవైష్ణవీ నామవత్యాః సుశీలమ్మ నామవత్యాః సహ కుటుంబానాం యజమానయోగే యజమానస్య గోత్రోదూన ఇంద్రక్షమందో చిత్రం గ్రామం సంగృభాయ మహాత్తే హరతి ఏకదైవ యజమాన ఆజుస్తేజో దధాతి.
హరిత నిశ్చల్ శ్రీ వైష్ణవ్ శీలం
నీరాజనాంతం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధోదక పావనం శుభం సాలరస్తు. దేవీ అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. శ్రీమపుక్పజే శ్రీర్మా దేవీ చుషితాం కాంసోస్మితాం హిరణ్యప్రాకారామార్ద్రాం జలంతీం దృప్తాం తర్పయంతీం పద్మే స్థితాం పద్మవర్ణాం త్వామిహోపక్వయే శ్రియం. పద్మే స్థితాం పద్మవర్ణాం విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీం తేజైంద్రియుగం స్మరామి. అయం ముహూర్తోస్తు ప్రతిష్ఠితమస్తు. ముహూర్తకాలే సూర్యాదీప ఇష్టకామ్యార్థ మహదైశ్వర్యాభివృద్ధిరస్తు.
రాయచోటి నియోజకవర్గంలో అభివృద్ధిలో భాగంగా ఈరోజు కడప రాయచోటి అలాగే వేంపల్లె మార్గం మధ్యలో ఉన్న బైపాస్ రోడ్లో పదకొండున్నర కోట్ల రూపాయలతో ఏడు మీటర్ల రోడ్లను పది మీటర్లుగా మార్చే కార్యక్రమాన్ని శంకుస్థాపన చేయడం జరిగింది. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత అభివృద్ధికి మొదటి ప్రయారిటీ ఇస్తూ ఈ కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని శంకుస్థాపన చేయడం చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా కూటమి ప్రభుత్వంలో ఈరోజు బీజేపీ ఉండడం ద్వారా రాష్ట్రానికి సంబంధించిన నేషనల్ హైవేస్ ముఖ్యంగా ఈరోజు అభివృద్ధి పదంలో నడుస్తూ ఉన్నాయి. కేంద్రంలో గౌరవ మంత్రివర్యులు నితిన్ గడ్కరీ గారు, అలాగే మన రాష్ట్ర మంత్రివర్యులు బీసీ జనార్దన్ రెడ్డి గారి చొరవతో మన నియోజకవర్గంలో కూడా రేపు రాబోయే కాలంలో నేషనల్ హైవేస్ అలాగే ఆర్ఎన్బి రోడ్లను ప్రయారిటీ లిస్టులోకి తీసుకొని వచ్చి అభివృద్ధి పదంలో నడిపించేదానికి ముందుకెళ్తాం. ముఖ్యంగా ఈ రోజున్న ట్రాఫిక్ను దృష్టిలో పెట్టుకొని ఇక్కడ ఎవరైతే కాంట్రాక్టర్ గారు ఉన్నారో వాళ్ళకు కూడా చెప్పడం జరుగుతూ ఉంది. త్వరలోనే ఈ రోడ్డును ఫినిష్ చేసి ఇక్కడ ఉన్న రాయచోటి మార్గంలో పయనించే బైపాస్ రోడ్ల వెహికల్స్కి కూడా ఏ విధమైన సమస్య లేకుండా ముందుకు తీసుకొని పోతారని ఆశాభావం వ్యక్తం చేస్తున్నా. ముఖ్యంగా ఈరోజు ఈ రోడ్డే కాకుండా వేంపల్లి రాయచోటి మధ్య మార్గాన్ని ఏదైతే రోడ్డు ఉందో గత కాంట్రాక్టర్ గారు మరణించడంతో సుమారుగా రెండున్నర సంవత్సరం ఆ కాంట్రాక్టర్ కూడా నిలబడిపోవడం జరిగింది. దాన్ని త్వరితగతిన గత ఆరు నెలల నుంచి వేరే సంస్థ కేటాయించి దాన్ని శరవేగంగా ఆ కార్యక్రమాన్ని కూడా పూర్తి చేయడం జరుగుతూ ఉంది. కాబట్టి తప్పకుండా ఏదైతే ఈ ఆరు నెలల్లో ఆర్ఎన్బి పరిధిలో వచ్చిన పార్ట్ హోల్స్ ఎలాగే ఫిల్అప్ చేసి సుమారుగా ఇరవై తొమ్మిది రోడ్లు ఏదైతే రాయచోటి నియోజకవర్గంలో ఉన్నాయో ఆ రోడ్లన్నీ కూడా పార్ట్ హోల్స్ ఫ్రీ రోడ్లుగా చేయడం జరిగింది. గ్రామసీమల్లో అయితే పంచాయతీరాజ్ రోడ్లలో ఎప్పుడూ లేని విధంగా మన నియోజకవర్గంలోనే యాభై ఐదు కోట్ల రూపాయలకు సిమెంట్ రోడ్ల నిర్మాణం కూడా ఎన్ఆర్జీఎస్ కింద చేపట్టడం జరిగింది. ముఖ్యంగా కూటమి ప్రభుత్వ లక్ష్యం ఒకటే, కేవలం సంక్షేమమే కాదు అభివృద్ధిలో మేమున్నామంటూ గ్రామసీమల్లో తాగునీటి సమస్యల కాడి నుంచి, డ్రైనేజ్ కాడి నుంచి సిమెంట్ రోడ్ల నిర్మాణంలో కూడా ముందుకెళ్తా ఉన్నాం. దీనికి సహకరిస్తున్న అధికారులకు, కాంట్రాక్టర్లకు ప్రతి ఒక్కరికి నా తరపున, మా ప్రభుత్వం తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఇంకా భారతదేశంలోనే ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత గత ఐదు సంవత్సరాల్లో అయితేనే ఇప్పుడైతేనే నితిన్ గడ్కరీ గారి నేతృత్వంలో ఎన్హెచ్ హైవేస్కి అయితే ఒక మహర్దశ వచ్చింది. దానిలో భాగంగానే ఈరోజు మీరు ఏదైతే చెప్పారో కడప రాయచోటి మార్గంలో ఉన్న గోల్చెరువు ఘాట్ సెక్షన్ను కూడా టన్నల్కు ప్రపోజ్ చేయడం జరిగింది. దానికి కూడా అధికారికంగా సెంట్రల్ గవర్నమెంట్ నుంచి టెండర్కి పెట్టేదానికి కూడా అక్కడి నుంచి పాజిటివ్ రెస్పాన్స్ రావడం జరిగింది. ఈరోజు ఎన్విరాన్మెంటల్ అలాగే ఫారెస్ట్ క్లియరెన్స్ ఒకటి పెండింగ్ ఉండడం వల్ల ఆ పనిని కూడా రాబోయే మూడు నెలల్లో కంప్లీట్ చేసి తప్పకుండా నవంబర్ అక్టోబర్ నవంబర్ కల్లా గోల్చెరువు ఘాట్లో ఏదైతే టన్నల్ ప్రపోజల్ ఉందో ఆ దాన్ని కూడా టెండర్కి పిలిపించేదానికి కూడా చర్యలు తీసుకోవడం జరుగుతుంది.